మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi welcome to Suman TV. నేను మీ తారక్ బండారు. ఈ రోజు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ. సో ఈ రోజు అయితే మ్యాచ్ సో ఇండియా న్యూజిలాండ్కి అయితే జరిగింది. సో మన ఇండియా అయితే తన సత్తా ఏంటనేది చూపించిందండి. సో ప్రతి ఒక్క ఇండియన్ కూడా సో గర్వంగా కాళ్ళు రగరేసుకునేటట్టుగా ఈరోజు మ్యాచ్ అయితే ఆడారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆనందానికి అయితే ఇక్కడ హద్దు అనేది ఉండట్లేదండి. ఒక్కసారి అభిమానం అనేది వాళ్ళు ఎలా చూపిస్తున్నారు మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడైతే జాతర మొదలైపోయింది. ఒక్కసారి వాళ్ళు మాట్లాడారు, మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసారు.
మ్యాచ్ ఇండియా అయితే గెలిచింది. మీ హ్యాపీనెస్ చెప్పండి ఒకసారి.
మాకైతే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ చాలా సంవత్సరాల తర్వాత గెలిచింది కాబట్టి, వరల్డ్ కప్ కాదు, ఐసీసీ వరల్డ్ ఛాంపియన్ చాలా సంవత్సరాల తర్వాత గెలిచింది. ఈ రోజు ఇండియా గెలిచిందంటే కుల్దీప్ యాదవ్ వల్ల. తర్వాత మనకు ఉండవలసింది అన్న ఇండియా ఆంధ్ర ఎవరాడు?
రోహిత్ శర్మ.
రోహిత్ శర్మ కెప్టెన్సీ.
మాకు చాలా ఆనందంగా ఉందన్న ఇండియా కప్పు కొట్టడం వల్ల.
ఈ రోజు కోచ్ గంభీర్ అందరికి ఓసుకోలో వీడియో.
ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిందే. ఈ మ్యాచ్ లో విరాట్ కోహ్లీ ఆడలేదు, మేము దానికి చాలా డిసప్పాయింట్ అవుతాం ఫ్యాన్స్ గా. కానీ నెక్స్ట్ ఫర్దర్ మ్యాచ్ లో మాత్రం విరాట్ కోహ్లీ చాలా మంచి ఇన్నింగ్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Right bro, thank
జై ఇండియా.
చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే,
మెయిన్లీ కోహ్లీ, రోహిత్, జడేజా వీళ్ళు అందరూ రిటైర్ అవుతారు రిటైర్ అవుతారు అంటున్నారు. అయినా ఓకే, విన్నింగ్ తో రిటైర్ అవుతున్నారు. Congrats, all the best.
Thank you.
India.
तो आज तो इंडिया जीत गया ना?
इंडिया जीत गया।
हाँ, कैसे इतना हैप्पीनेस कैसे है, एक बार बताओ।
मेरे को बहुत अच्छा लगा। बीच में एक बार मतलब रोने लगे थे क्योंकि मैच ऐसा टाइम सिचुएशन आ गया था कि न्यूजीलैंड के हाथ में चले गए, तो उस टाइम आंखों में आंसू आ गया था।
क्यों रोने लगे थे?
लेकिन हार्दिक पांड्या ने जो लास्ट में खेल देखा ना, मेरे को बहुत पसंद आया और इंडिया जीता, मेरे को अच्छा लगा।
एक बार बोलो Very good.
इंडिया जिंदाबाद।
Hi bro.
Hi bro.
Yeah, final గా India New Zealand so match అయితే ఈరోజు మనం గెలిచేసాం. సో ఇండియా అయితే ఫైనల్ గా కప్ అయితే తీసుకొచ్చేసింది. బట్ కాకపోతే ప్రతి ఒక్కరు కూడా చాలా టెన్షన్ తో మ్యాచ్ చూశారు.
ఇది మ్యాచ్ అనేది నెయిల్ బీటింగ్ మ్యాచ్. ఇది ఏమైందంటే లాస్ట్ వరకు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు 50-50గా ఉండేది. మనకి ఎప్పుడైతే రోహిత్ మంచి ఫామ్లో ఉండి మనం ఎప్పుడైతే వికెట్ కోల్పోయిందో వెంటనే మన దానికన్నా ముందు మన కోహ్లీ సెంచరీ కొడతాననే ఎక్స్పెక్టేషన్స్ అందరూ పెట్టుకున్నారు. కాకపోతే మన అంత ఫామ్లో లేకపోవడం వల్ల, ఫామ్లో ఉన్నా కూడా కొంచెం బ్యాడ్ లక్ వల్ల అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వెంటనే రోహిత్ చాలా ఫామ్లో ఉన్నాడు, కానీ సెంచరీ కొడతాడనే ఊహల్లో ఉన్నాడు, కానీ కొట్టలేకపోయాడు. దానివల్ల లాస్ట్ వరకు 50-50గా ఉండేది. కానీ లాస్ట్కి మన అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్ అందరూ మంచి సపోర్ట్ ఇచ్చి లాస్ట్కి మ్యాచ్ గెలిపించారు.
బాగా ఆడారన్న అందరూ, చాలా బాగా పర్ఫామ్ చేశారు. నెక్స్ట్ చాలా ఎన్నో ఇయర్స్ తర్వాత మళ్ళీ కప్ తీసుకుంటున్నాం మనం, అది హ్యాపీగా ఉంది.
ఓకే,
చాలా కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. తర్వాత ఎప్పుడు అలాగా మళ్ళీ ఇంత ఇలాంటి ప్లేయర్ అదే కప్పు తీసుకున్నాం ఆల్రెడీ.
కప్పు తీసుకున్నాం అని చెప్పండి.
చాలా పర్ఫామ్ చాలా బాగా చేశారు అన్నమాట.
ఓకే, సో అందరూ ఏంటంటే కోహ్లీ సెంచరీ చేయలేకపోయాడని చెప్పి చాలా డిసప్పాయింట్ అవుతున్నారు.
అది ఒక్క డిసప్పాయింట్మెంట్ ఉండిపోయింది.
అంతే
అంతే. రోహిత్ కూడా అంతవరకు
యాక్చువల్ రోహిత్ ఫామ్ లో లేడు కానీ సో ఆయన ఇప్పుడు ఫామ్ లో వస్తున్న టైంలో మళ్ళీ పడిపోయాడని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు.
కొంచెం అంటే బాగా అంటే కొంచెం రోహిత్ వెళ్ళిపోవడం నిలబడతారు ఇద్దరు ఎవరో ఒకరు అనుకున్నాం, కానీ ఇద్దరు రోహిత్ బాగానే పర్ఫామ్ చేశాడు. కొంచెం కోహ్లీ అయిపోవడం వల్ల చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండిపోయింది. కోహ్లీ గెలిపిస్తాడు అనుకున్నా లాస్ట్ వరకు ఉండి బాగుంది.
నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను రోహిత్ శర్మ ఫ్యాన్ని. రోహిత్ శర్మ 75 కొట్టడం, సెంచరీ అవ్వకపోవడం బాధాకరంగా ఉంది, కానీ ఇండియా గెలవడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, సో కోహ్లీ అయితే సెంచరీ చేయలేకపోయాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. సో మీరేమంటారు?
అవుతుంటాయి, <laughs> దానికి ఏమంటాం, ప్రతిరోజు మంది కాదు. బట్ ఈ రోజు అయితే ఇండియా గెలిచింది, దానికైతే ఇండివిజువల్గా నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే, సో ఫైనల్ వరకు టెన్షన్ పడ్డారా?
ఇప్పటికీ ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అయిన ప్రతి మ్యాచ్ నుంచి అలాగే టెన్షన్ పడుతూ వచ్చాం లాస్ట్ బాల్ దాకా. ఇక్కడే కూర్చొని ప్రతి మ్యాచ్ చూసాం కూడా ఫ్రెండ్స్తో పాటు.
ఓకే,
సో ఫైనల్స్ కూడా ఇక్కడే చూసి కంప్లీట్ చేసాం.
సో అది సెంటిమెంట్ అనమాట.
హ్యాపీగా ఉంది.
అంటే మనకి ఎలాగ టాస్ ఎలాగైతే ఓడిపోతున్నామో సో అదే సెంటిమెంట్ ఫాలో అయ్యారా?
ఒక రకంగా అలాగే ఉంది. అంతే అంతే, అలాగే అనుకోండి. ఛాంపియన్స్ ట్రోఫీ అంతా ఇక్కడే కూర్చొని చూసాం మేము మ్యాచ్ అంతా friends అంతా.
Okay okay, so final happy కదా?
చాలా చాలా హ్యాపీగా.
నా టెన్షన్ పడ్డాం ఇందాక ఒక 2 minutes.
Okay, so last ఫోర్తో complete okay, success.
Completed, success.
So ఫైనల్గా అయితే సో టాస్ ఓడిపోయినా సరే ఇండియా గెలిచింది.
అది Happy, full happiness.
హ్యాపీయా? Okay, full happiness. ఒక్కసారి రోహిత్ శర్మ గురించి, అంటే ఫామ్లో లేరు కదా ఆయన, సో ఫామ్లో లేకపోయినా సరే మధ్యలో ఫామ్లోకి వచ్చినాక సార్ మళ్ళీ కరెక్ట్గా సెంచరీ అయ్యే టైంకి ఆయన అవుట్ అవడం చాలా డిసప్పాయింట్ అని ప్రతి ఒక్కరు అంటున్నారు.
అవును అవును, అది మాత్రం క్లియర్.
ఓకే,
నేను ఇప్పుడు యాక్చువల్లీ నేను లైవ్ వీడియో చూడలేదు. యాక్చువల్లీ నేను అలా చూస్తున్నాను మ్యాచ్ కౌంటింగ్ స్కోర్ మీద అవుతుంది అవుతుంది అవుతుంది, ఇంకా అయిపోయింది, సక్సెస్గా అయ్యింది, హ్యాపీ విన్ అయ్యింది, సక్సెస్ అది.
హ్యాపీ కదా ఫైనల్గా ఇండియా గెలిచింది, అంతేనా? Very good.
నాకైతే చాలా ఆనందంగా ఉంది బ్రో. ఎందుకంటే నేను ఎప్పుడు క్రికెట్ చూడను, ఎప్పుడు అంటే ఎప్పుడు నేను చూడను.
Okay,
ఎందుకో ఈ మ్యాచ్ నేను చూడాలనుకున్నా, చూసాం, మన ఇండియా గెలిచింది. I'm so happy, I'm so very happy.
very happy. So ఎవరు పార్ట్నర్షిప్ బాగుంది ఒకసారి చెప్తారా?
పార్ట్నర్షిప్ అంటే అందరూ బాగానే పార్ట్నర్షిప్ చేస్తారు, కానీ విరాట్ కోహ్లీ వచ్చిన వెంటనే స్టంప్ అది కొంచెం డల్ మూమెంట్ అయింది. మిగతా అంతా హై రేంజ్ బాగుందండి.
లాస్ట్ ఫోర్తో ఇంకా ఇండియా ఒక రేంజ్ గెలిపిందంటారా?
రేంజ్ గెలిపింది. అందుకే న్యూజిలాండ్ అంతా నోరు మూసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే, బ్యాగులు తీసుకొని నీట్గా, అంతే, ఇంకేం లేదు.
అంతేనంటారా? ఓకే, ఇండియా అయితే ఫైనల్ గా ఈరోజు న్యూజిలాండ్ మీద సో కప్ గెలిచేసాం, మన సత్తా అనేది ఏంటనేది మళ్ళీ ఇంకోసారి చూపించాం.
అవును బ్రో,
సో ఎంత హ్యాపీనెస్ గా మీరు ఫీల్ అవుతున్నారు?
టెన్షన్ టెన్షన్ జరిగింది బ్రో. మ్యాచ్ అయితే గెలదనుకున్నాం కానీ లాస్ట్కి చాలా విన్ అయిపోయాం.
సో
చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఎంజాయ్ చేయాలి విన్ని, కాకపోతే సేఫ్గా రైడ్ చేసుకుని సేఫ్గా వచ్చేసే చాలు అందరూ.
అంతేనండి.
అంతే బ్రో.
రైట్.